నమస్తే తెలంగాణలోకి వెళ్దాం. ఏదైతే సీఎంఆర్ పెనాల్టీ 15,000 కోట్లపైనే, జిల్లాలో 16 డిఫాల్ట్ మిల్లులు, కోట్లాది రూపాయల బకాయిలు, పట్టించుకున్న అధికారులు, బకాయిలున్నా మళ్లీ ధాన్యం కేటాయింపు. సూర్యాపేట జిల్లాకు సంబంధించినటువంటి వార్త. డిఫాల్ట్ మిల్లర్లకు మళ్లీ ధాన్యం, ప్రభుత్వానికి నిర్ణీత గడువులోపే సీఎంఆర్ అందించాల్సినటువంటి మిల్లులు బియ్యాన్ని ఇవ్వకుండా డిఫాల్ట్ అయ్యాయి. అధికారిక లెక్కల ప్రకారం జిల్లాలో 16 డిఫాల్ట్ మిల్లులు ఉండగా వాటి నుంచి దాదాపు 15 కోట్ల రూపాయలపైన బాకీలు ఉన్నట్లు తెలుస్తోంది. నిబంధనలకు మేరకు డిఫాల్ట్ మిల్లుల నుంచి ప్రభుత్వానికి 25% అదనంగా బియ్యం చెల్లించాల్సి ఉంది. కానీ అధికార యంత్రాంగం ఎందుకు సేకరించడం లేదో, వాటి పట్ల ఎందుకు కఠినంగా వ్యవహరించడం లేదో అనే అనేక అనుమానాలకు తావిస్తున్నది. డిఫాల్ట్ మిల్లులు అయినటువంటి మిల్లులకు తిరిగి ధాన్యం ఇవ్వకూడదు. కానీ అలాంటి వారికి కూడా వందల కోట్ల రూపాయల విలువ ఉన్నటువంటి ధాన్యం మళ్ళీ మళ్ళీ ఇస్తూ ఉన్నారని కూడా ఒక ప్రధానమైనటువంటి వార్త వస్తూ ఉన్నది. అంటే రైతులు పండించినటువంటి వరి ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసి మిల్లింగ్ కోసం మిల్లులకు ఇస్తుంటారు. ప్రతి సీజన్లో ధాన్యాన్ని మిల్లులకు ఇస్తే రా రైసు 67%, బాయిల్డ్ రైస్ అయితే 68% చొప్పున బియ్యాన్ని తిరిగి ప్రభుత్వానికి గడువులోపు అందించాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా మిల్లర్లు గడువులోపు అందించని పక్షంలో సదరు మిల్లులను బ్లాక్ లిస్టులో పెట్టి డిఫాల్ట్ మిల్లర్లుగా ముద్ర వేస్తారు. డిఫాల్ట్ మిల్లులు రికార్డులోకి ఎక్కితే సీఎంఆర్ను 100% వసూలు చేయడంతో పాటు మరో 25% పెనాల్టీ వసూలు చేయాల్సి ఉంటుంది. ఇలా జిల్లాలో 16 మిల్లులు డిఫాల్టర్గా ఉన్నాయి. 2019-20 సంవత్సరానికి నుంచి 2022-23 తొలి సీజన్ వరకు కూడా 7 సీజన్లలో గడువుకు సీఎంఆర్ పూర్తి చేయలేదు. కోట్లాది రూపాయల బకాయిలు డిఫాల్ట్ మిల్లులో ఉన్నాయని కూడా ప్రధానమైనటువంటి వార్త చూసుకోవచ్చు. డిఫాల్ట్ మిల్లర్లకే మళ్ళీ కూడా ధాన్యం ఇస్తా ఉన్నట్టుగా కూడా ప్రధానమైనటువంటి వార్త ఇచ్చింది. అంతా కూడా మరి గత ప్రభుత్వంలో జరిగింది. మరి కాంగ్రెస్ నిర్ణయాలనే కదా వచ్చింది. మరి చూసుకోవాలి వాళ్ళు కూడా మరి రికవరీ చేస్తారా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా, లేదంటే వీళ్ళు కూడా మళ్ళీ వాళ్ళకే అపబెడదా ఏది మొత్తానికి తీసుకుపోయి మొత్తం కుప్ప మొత్తం తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెడతారా అనేటటువంటి అంశం కూడా చూడాలి. ఇది పక్కన పెడితే ఇక అసలు ఈ షార్టేజ్ ఎట్లా కవర్ కావాలి, వీళ్ళు బండియాలి, రైస్ మిల్లర్లన్నా బండియాలి, లేదంటే ఇక మధ్యలో ఉన్నటువంటి దళారులన్నా బండియాలి. అది సాధ్యం కాదు. కాబట్టి అసలు రేషన్ డీలర్లు కూడా ఇప్పుడు సూర్యాపేటలో కూడా ప్రధానంగా సమస్య ఏం నడుస్తూ ఉందంటే రేషన్ షాపులలో బియ్యం దాదాపుగా ఈ నెల మొత్తంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం అంటే ఇప్పుడు రెండే రోజులు రేషన్ డీలర్లు బియ్యం ఇచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. దాదాపు 113 గ్రామాలు 48 వార్డులలో ఎటు పోయినా సరే నిన్న సూర్యాపేట టౌన్లోనే ఒక ముసలమ్మాడ తిరుక్కుంటూ చెప్తా ఉన్నది, బియ్యం ఇస్తలేరయ్యా, ఊళ్ళల్లో ఇస్తలేరు, ఇక్కడికి వస్తే పైసలు తీసుకుంటే తీసుకోరు, లేకుంటే లేదంటా ఉన్నారు. ఎక్కడ ప్రతి దగ్గర కూడా అసలు నిజంగా ఎందుకు జరుగుతుందా అని ఎంక్వైరీ చేస్తే ప్రతి దగ్గర కూడా అదే జరుగుతూ ఉంది. ఎక్కడ బలరాం తండాకు పోవాలన్నా, అంబేద్కర్ నగర్ పోవాలన్నా, ఏ గ్రామానికి పోవాలి, ఏ గ్రామానికి పోయినా అదే పరిస్థితి ఉంది, ఏ వార్డుకు పోయినా కూడా అదే పరిస్థితి ఉంది. ప్రతి దగ్గర కూడా డీలర్లు కనీసం బియ్యం అయితే ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. తీసుకుంటే తీసుకోరి, పైసలు లేకుంటే లేదని కూడా చెప్పి పంపిస్తా ఉన్నారని కూడా అంటా ఉన్నారు చాలామంది. చాలామంది కూడా ఫోన్లు చేసి మరీ చెప్తా ఉన్నారు అసలు ఏంది కథ, ఈ అసలు ఎందుకు రేషన్ బియ్యం బ్లాక్ అవుతా ఉందంటే ఇగో ఇటువంటి అన్ని రికవరీ కావాలంటే మరి బియ్యం పండించేట్టు ఉండదు కాబట్టి మళ్ళీ ఇయే కొంతమంది కాడ 12 గట్టిగా అడిగిన కంటే 12-13 రూపాయలు చెల్లిస్తారంట. మరి నార్మల్గా వాళ్ళకైతేనేమో 8 రూపాయలు 7 రూపాయలు తీసుకోరు, లేకుంటే లేదు, లేనైతే బియ్యం అయితే లేవు. మరి బియ్యం ఆడికి పోతా ఉన్నాయి? రేషన్ బియ్యం వాళ్ళు డీలర్లు అప్లై చేసుకున్నప్పుడు కూడా ఎందుకు రావట్లే? మరి అధికారుల దృష్టికి పోవట్లేదా? నిజంగా కేంద్రాల వద్దకు బియ్యం చేరితే మరి ఎందుకు జనాలకు చేరతలేదు? ఎక్కడ లోపం జరుగుతూ ఉంది అంటే జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ ఎవరైతే ఉన్నారో జిల్లా కలెక్టర్ గారు ఎస్ వెంకట్రావు గారికి ఈ విషయం తెలియదా? మరి నెల రోజులుగా ఒక సూర్యాపేట నియోజకవర్గంలోనే జిల్లా వ్యాప్తంగా కూడా ఈ విధంగా ఉందంటే ఇక రాష్ట్రం మొత్తం ఏ విధంగా ఉండొచ్చు? వందల కోట్ల అవినీతి రైస్ మిల్లుల్లో జరిగిందని చెప్తా ఉన్నారు కదా. మరి షార్ట్ కవరేజ్ అంతా కూడా ఎప్పుడు చేస్తారు? ఎంత సిఎంఆర్ ఎప్పుడు ఇస్తారు? ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ కూడా మళ్ళీ వీళ్ళ కాంచి తీసుకుపోవాలి, మళ్ళీ అందులో పెట్టి స్టాక్ చూపించుకోవాలి, మేము బియ్యం పట్టించినాం ఇస్తున్నాం తీసుకోరని హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇది జరుగుతూ ఉంది. ఈ సూర్యాపేట నియోజకవర్గంలో ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడు మంత్రి ఏదైతే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ప్రస్తుత శాసనసభ్యుడు జగదీష్ రెడ్డికి బాధ్యత లేదా? సూర్యాపేట నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రతి పేదవానికి కూడా బియ్యం అందకుంటే, మరొక పక్క కేంద్రంలో అధికారంలో ఉందని, కేంద్రంలో మా పార్టీ అధికారంలో ఉందని చెప్పేటటువంటి సంకినేని వెంకటేశ్వరరావు గారికి లేదా మరి బాధ్యత? ఇప్పుడు ప్రతి పేదవానికి కూడా ఈ బియ్యం చెందే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత లేదా? మరోపక్క రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం సూర్యాపేట నియోజకవర్గంలో ఏదైతే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రామరెడ్డి దామోదర్ రెడ్డి గారికి లేదా బాధ్యత? ఇప్పుడు ఏదైతే పేదలకు అందుతున్నటువంటి బియ్యం అందక కనీసం ఒకరికి కూడా ఇవ్వకుండా ఉండి అసలు రైతుల కేవలం పేదలకు 2 రోజులు మాత్రమే బియ్యం మంచి నెల మొత్తం కూడా ఇంతవరకు కూడా బియ్యం అందకుంటే మరి ఏం చేస్తా ఉన్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. మరి పార్లమెంట్ టికెట్ కావాలి నాకు, లోక్సభకు పోటీ చేస్తా ఉన్నటువంటి రమేష్ రెడ్డి గారికి మరి బాధ్యత లేదా? ఈ సూర్యాపేట నియోజకవర్గంలో పేదలకు ఎక్కడ కూడా బియ్యం చెందట్లేదు, మరి ఆ బియ్యం ఎటుపోతా ఉంది, లోళ్ళకు లోళ్ళు ఇటుపోకుండా ఇంకెటుపోతా ఉందనేది ప్రజలందరూ కూడా చేరవేయాల్సినటువంటి బాధ్యత లేదా? కాబట్టి ప్రతి నాయకుడు కూడా ఖచ్చితంగా మీ వార్డులలో కానీ మీ స్థానికంగా కానీ ఉన్నటువంటి నాయకులంతా కూడా రేషన్ బియ్యం అందుతుందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. ప్రజలందరికీ కూడా, పేద ప్రజలంతా కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ విలేజ్లలో ఆ 6 కిలోల బియ్యానికి 3 కిలోల బియ్యానికి ఛార్జీలు పెట్టుకొని వచ్చి తీసుకుపోదామన్నా కూడా బియ్యం దొరికేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ పనులను రీత్యా వచ్చి తీసుకొని పోదామన్నా తీసుకుపోయేటటువంటి దాఖలాలు లేవు, దొరికేటటువంటి పరిస్థితి లేదు. మరి యాడికి పోతా ఉంది అసలు? రేషన్ డీలర్లు ఏం చేస్తూ ఉన్నారు అంటే 8 రూపాయలు 12 రూపాయలు బేరం, మధ్యలో బేరం చేస్తానుగా ఉన్నది మరి. కాబట్టి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే కలెక్టర్ గారు కూడా వెంటనే ఎవరైతే సంబంధిత అధికారులకు వెంటనే చర్యలు తీసుకునేలా ఖచ్చితంగా వాళ్ళకు ఆదేశాలు జారీ చేసి పేద ప్రజలందరికీ కూడా బియ్యం అందే విధంగా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా పకడ్బందీగా ఈ నెల ఏదైతే అందలేదో ఖచ్చితంగా ముందుకు అంటే ఇంకా ఎక్స్టెండ్ చేసి వచ్చే నెల వరకు కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత, ఈ నెల బియ్యాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ వేయింగ్ మిషన్లు పెట్టిర్రు, బియ్యం లేకుండా వేయింగ్ మిషన్లు ఏం చేసుకుంటారా? ఖచ్చితంగా రేషన్ డీలర్ల ద్వారా ప్రజలందరికీ కూడా అందే విధంగా రేషన్ షాపులలో బియ్యం అందుబాటులో ఉండే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటేనే పేద ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు, మీరంతా నాయకులు అవుతారు, వాళ్ళంతా పాలకులు అధికారులు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అడుగులేసి పేద ప్రజల కడుపు నింపాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉందని కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ నాయకులు అని చెప్పి మీరు హైదరాబాద్లో ఉండడం కాదు, పేద ప్రజల కడుపులో ఒక 5 మెతుకులు మీరు పెట్టగలిగితేనే రేపన్నాడు మీకు ఓట్లేసి వాళ్ళు దీవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆలోచించుకోవాలి ఇవన్నీ కూడా.